అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే అగ్రహారం కథ చిన్నారి పొన్నారి కిట్టయ్య. నెయ్యితో కలిపిన బెల్లపటుకులు, బియ్యపిండి చనివిడి, జామపళ్ళు, పాలకాయలు నైవేద్యం పెట్టి అధరం మధురం అంటూ మధురాష్టకము, కృష్ణం వందే జగద్గురుమని కృష్ణాష్టకం పాడుకుంటూ ఉండగా తెలిసింది సోదెమ్మగారుగా పిలవబడే యశోదమ్మగారికి. సరిగ్గా గంట క్రితం ఆ గోకులాష్టమి నాడే తన చెల్లెలు తోడికోడలు అయిన పేరిందేవికి కొడుకు పుట్టాడని. పేరిందేవిని అందరూ దేవి అనో దేవమ్మ అనో పిలుస్తారు. చిన్నప్పటి నుంచి చెల్లెలంటే చాలా ఇష్టం యశోదమ్మ గారికి. పేరిందేవికి కూడా అక్క అంటే ఎంతో ప్రేమ, గౌరవం. పూజ గబగబా కానిచ్చేసి మిగిలిన తోడికోడళ్ళకి ఇల్లు అప్పగించేసి కబురు తెచ్చిన బండి ఎక్కేసి పుట్టింటికి బయలుదేరిందావిడ. ముందే వెళ్ళవలసింది కానీ ఇంట్లో మరిది కూతురి బారసాల ఉండడం వల్ల కుదరలేదు. మిగిలిన ఇద్దరు తోడికోడళ్ళు సొంత చెల్లెళ్ళు కాకపోయినా అలానే చూసుకుంటుందావిడ. ఆవిడకి నలుగురు ఆడపిల్లలు, చెల్లెలికి ఇద్దరు ఆడపిల్లలును. అందువల్ల ఇప్పుడు మగపిల్లాడు పుట్టినందుకు ఇద్దరూ చాలా సంబరపడిపోయారు. తమ తరంలో మొదట పుట్టిన మగపిల్లాడు. కృష్ణాష్టమి నాడు పుట్టాడు కనుక కృష్ణ అని పేరు ఖాయమైపోయింది. నల్లటి పెద్ద పెద్ద కళ్ళు పైకి కట్టకపోతే చెదిరిపోయి కళ్ళల్లో పడిపోయే తుమ్మెద రెక్కల్లాంటి ఉంగరాల జుట్టు, లక్కపిడతలాంటి చిన్న ఎర్రటి నోరు, ముద్దులు మూటకడుతూ ఉండేవాడు కృష్ణ. పాలు, పెరుగు, వెన్నలు తినడమే కాదు, అల్లరిలోనూ బాలకృష్ణుడి పోలికే. దేవి దగ్గర కంటే యశోదమ్మ దగ్గరే ఎక్కువగా ఉండేవాడు. అచ్చు కృష్ణుడిలాగే ఇద్దరు అమ్మల ముద్దుల తనయుడు. ఇద్దరూ వెనక తిరిగితే గాని దొరికేవాడు కాదు. నడక రావడం ఆలస్యం, ఉన్న చోట ఉండకుండా పరుగులు తీస్తుంటే సోదెమ్మగారు ఎంతో ఆనందపడిపోయేది. పిల్లాడి ముద్దు ముచ్చటలు, ఊరి ఊరని ఊరగాయలా అతను మాట్లాడే ముద్దు మాటలు చూసి మైమరిచిపోయేదావిడ. నీ పేరేమిట్రా కన్నయ్య అని అడిగేది. వాడు కిట్ట అనగానే, అవును నువ్వు కన్నయ్యవి కిట్టయ్యవి అని ముద్దులు కురిపిస్తూ వాడిని ఎత్తుకుని తీసుకుపోయేది. ఎవరిని, చివరికి చెల్లెలిని కూడా పల్లెత్తు మాట అననిచ్చేది కాదు. రోజు తడిగుడ్డో ఉప్పు మిరపకాయలో ఇలా ఏదో ఒకటి దిష్టి తీసి వస్తే కానీ ఆవిడ మనసు శాంతించేది కాదు.
ఏమిటక్కా నీ వెర్రితనం, మనకే ఉన్నాడా మహా కొడుకు అని ఎప్పుడైనా దేవమ్మంటే, ఇంకా నయం ఇవాళంటే అన్నావు కానీ ఇంకెప్పుడూ అనకు, నరుడి కళ్ళకి నల్లరాళ్ళు పగిలిపోతాయంటారు. పసివెధవ, ఒక్క గుప్పెడు వెన్న తిన్నా ఆడుతూ తిరిగినా దిష్టే అని కసిరి చెల్లెల్ని మాట్లాడనిచ్చేది కాదు. ఏ రోజైనా పిల్లాడు ఒక్క ముద్ద తక్కువ తిన్నా, ఒక్క పది నిమిషాలు ఆలస్యంగా పడుకున్నా ఆవిడ హడావుడి చూడాల్సిందే కానీ చెప్పనలవి కాదు. కృష్ణుడంటే విపరీతమైన భక్తి కలది కావటం వలనైతేనేమి, కృష్ణ జన్మాష్టమి నాడు పుట్టడం వలనైతేనేమి, నిజంగా కృష్ణుడే ఈ కిట్టయ్య రూపాన వెలిశాడు అని ఆవిడ నమ్మకం. వీడు నిజంగా కృష్ణుడేనే, లేకపోతే ఎక్కడైనా ఇంత విచిత్రంగా ఎలా అన్నీ కలుస్తాయి? వాడు ఆనాడు పుట్టడమేమిటి, నీ పేరు దేవేమిటి, నా పేరు యశోదేమిటి, ఇదంతా వాడి లీల అనేది పైకి చూస్తూ. ఆవిడ స్వభావమే అంత. ఏదైనా నమ్మితే మనసారా నమ్మేస్తుంది. మనసులో ఏది తోస్తే అది అందరికీ చెప్పేయడమే తప్ప దాపరికం ఎరగదు. అక్క అలా సంబరపడుతుంటే పేరిందేవి గట్టిగా నవ్వేసేది. కానీ అదేం చిత్రమో, ఆవిడ నమ్మకానికి తగ్గట్టే జరిగేవి సంఘటనలు. పక్కింటి పిన్నిగారు పెట్టిన వెన్నపూస తమ ఇంట్లో వాటికంటే ప్రీతిగా తిన్నట్టు తెలిస్తే, చూసావా నేను చెప్పలేదు, వీడు అచ్చు కృష్ణయ్యే అనేది. కృష్ణకి ఐదో ఆరో ఏడు నడుస్తూ ఉండగా ఒకనాడు పసుపు కొమ్ములు దంచే కొయ్య రోటి దగ్గరికి వెళ్ళి ఆ పెద్ద రోట్లో ఏముందో అని దాని మీద ఎక్కి చూడబోయాడు. అధాటుని ఎక్కిన వాడి తీరుకు రోటి పైభాగం పిల్లాడితో సహా కింద పడింది. అదృష్టవశాత్తు దెబ్బ తగల్లేదు. కానీ ఆ శబ్దానికి కింద పడినందుకు కంగారు పడి ఏడుపు లంకించుకున్నాడు. సోదెమ్మగారు వచ్చి బిడ్డని సముదాయిస్తూనే, నే చెప్పలేదు, నాడు ఆ బాలకృష్ణుడు రోలు లాక్కెళ్ళి గంధర్వులకి శాప విమోచనం కలిగించాడు. ఈనాడు మన కిట్టయ్యేమో రోలు పడేసుకుని కూడా కిలకిలా నవ్వడమే కాదు, మొన్న పోయిందనుకున్న నా పచ్చరాయి ఉంగరాన్ని పట్టేశాడు అంది. ఓ రోజు ఆవిడ పసుపు తీస్తుంటే వదులయ్యి అందులో పడి ఇరుక్కుపోయింది. ఆవిడ అది గమనించక ఇల్లంతా వెతికింది. మా బంగారు తండ్రి, దెబ్బ తగల్లేదు కదరా, అది చాలు అని తీసుకుపోయింది. అందరి పిల్లల్లాగే మన్ను తింటే కలికాలము నేను యశోదమ్మ అంత పుణ్యాత్మురాలిని కాదు గనక పదహారు లోకాలు చూపలేదు కానీ అని ఆనందపడిపోయింది.
అలా కిట్టయ్య ఏది చేసినా అపురూపంగానే తోచడమే కాక నిజంగానే కృష్ణుడే అనుకునేది. తరువాత మూడో మరిదికి కొడుకు పుట్టినా కృష్ణుడంటే ఆవిడకి కానీ ఇంట్లో వాళ్ళకి కానీ ప్రేమ ఇసుమంత కూడా తగ్గలేదు. అక్క, నువ్విలా ముద్దు చేస్తే వాడు నెత్తికెక్కుతాడు, చూస్తూ ఉండు అనేది చెల్లెలు. అయినా ఆవిడ పెద్ద పట్టించుకునేది కాదు. కిట్టయ్యని బళ్ళో వేద్దామని భర్త అనగానే, అప్పుడేనా ఏమంత వయసు వచ్చేసిందని, పసివాడు, ఇప్పటినుంచి బళ్ళు చదువులు అవసరమా అని గొడవ పెట్టింది. వాడి ఈడువాళ్లంతా అప్పుడే చేరారు, వీడొక్కడే ఇలా ఇంకా మీ ఇద్దరు కొంగులు పట్టుకుని తిరుగుతున్నాడు, పైగా వెధవల్లరి వీడును, బళ్ళో వేస్తేనైనా దారిలోకొస్తాడు అని భర్త మరిది అనడంతో మరో దారి లేక ఒప్పుకుని బడి పిల్లలందరికీ పలకలు కణికలు బెల్లం మిఠాయి ఉండలు పంచి పంతులు గారికి కొత్త పంచెల చాపు కండువాలు పెట్టించింది. అది మొదలు బడికి వెళ్ళినవాడు ఎప్పుడొస్తాడు అని వెయ్యిసార్లు అడిగి అందరికీ చికాకు తెప్పించేది. బండిలో మెత్తటి పరుపు, ద్వారపూడి దుప్పటి పరిపించి చుట్టుపక్కల నలుగురు పిల్లల్ని తోడుగా పంపించేది. ఒకసారి పిల్లలందరూ ఒకేసారి కలబడి బండి దిగబోతూ ఉంటే ఇరుసు వదులయ్యి చక్రం ఊడిపోయింది. కృష్ణ జారి చక్రం మీద పడ్డవాడు ఆ మధ్యన కూర్చుండిపోయాడు. నరసన్న గబగబా వచ్చి కిట్టయ్యను తీసి బండి చక్రాన్ని సరిగ్గా అమర్చి అందరినీ జాగ్రత్తగా ఇంటికి తీసుకొచ్చి దింపి ఈ సంగతి అందరికీ చెప్పాడు. చూసారా, నేను చెప్పే ఒక్క మాటైనా వినరు. అప్పుడు రోలు, ఇంకోసారి నోట్లో మన్ను, ఇప్పుడు ఈ బండి చక్రం. అచ్చంగా శకటాసురుడే వీడు, నిజంగా కిట్టయ్యే అంది. చాలా బాగుంది. మరైతే పూతన కంసుడు వాళ్ళంతా ఏరి కొంపదీసి మన అన్నయ్య కంసుడేమో చూసుకో, ఏమిటక్క నీ చాదస్తం అని పేరిందేవి వెక్కిరిస్తే, నీకు అలాగే ఉంటుంది, చూస్తూ ఉండు, ఇంకా ఎన్ని జరుగుతాయో. ఈ చిన్నారి పొన్నారి కిట్టయ్య ఎంత వాడవుతాడో. అయినా బండిలోంచి పడినా ఒక్క దెబ్బ తగల్లేదు బాబుగారికి అని నరసయ్యే ఎంత దిష్టి కొట్టాడో అనుకుంటూ లోపలికి నడిచింది. కృష్ణ చదువులో చురుకుగానే ఉన్నా అల్లరికి పెట్టింది పేరుగా కూడా ఉండేవాడు. తెలివైన పిల్లాడు కావడాన కొంత, సోదెమ్మగారి నోటికి జడిసి కొంత పంతుళ్ళు పాపం భరించేవారు. మరీ మితిమీరితే కిట్టయ్య తల్లిదండ్రులకే చెప్పేవారు, సోదెమ్మగారు వినకుండా.
పరీక్ష ఎలా రాసావురా అని ఎవరైనా అడిగితే పెన్నుతో అనేవాడు. ఏమిటా పెంకి సమాధానాలు అని తల్లి కోప్పడితే, అవును, ఎవరైనా పెన్నుతో కాక మరెలా రాస్తారు, ఊరికే పసివెధవనెందుకు అనడం, ప్రశ్న సరిగ్గా అడగాలి కానీ అనేది సోదమ్మగారు. స్కూల్ దగ్గర ఎవరో కృష్ణని సుబ్బారావు గారు ఇల్లు ఎక్కడా బాబు అని అడిగితే, ఇల్లు ఎక్కరండి, వాళ్ళది డాబా కదా, మెట్లే ఎక్కుతారు అని చెప్పి తుర్రుమన్నాడట. మీ వాడు అంత తుంటరివాడేమిటండి అని ఆయన వచ్చి చెప్పాడు. మూలవారి జామ చెట్టుకి గులాబీ జామకాయలు బ్రహ్మాండంగా కాస్తాయని తెలిసి ఒకరి మీద ఒకరు నించుని గోడపై నుంచి చెయ్యెత్తి కాయలు కోసుకుని వచ్చేసేవారు మునిమాపు చీకట్లో. బండిని దారిలో ఆపేసి దాని టాపు మీదకెక్కి నించుని పెంకు ముక్కలు ఇటుక బెడ్డలు వేసి చింతకాయలు సీమ చింతకాయలు కొట్టేవారు. అప్పుడప్పుడు బండి వెనకే నడిచి సగం దూరంలో ఎక్కేవారు. నీకు మా దొడ్డమ్మతో చెప్పి బీడీలకి డబ్బులు ఇప్పిస్తా అని నరసన్నకి ఆశ పెట్టేవాడు, ఈ మాట ఇంట్లో చెప్పకుండా. కౌశికలో ఈతలు కొట్టడం అంటే చెప్పలేనంత సరదా. చిన్న గోదావరి పాయ మీదకి వాలి ఉన్న మర్రి చెట్టెక్కి దాని మీద నుంచి నీళ్లల్లోకి దూకి ఈత కొట్టేవాడు. వద్దురా కన్నయ్య అంటే చిలిపిగా నవ్వేసి, నేనసలు వెళ్ళలేదమ్మా, వీళ్ళందరి బట్టలు పట్టుకుని ఒడ్డునే నిల్చునున్నాను, కావాలంటే సుబ్రహ్మణ్యాన్ని అడుగు అని వాడిని ముందుకు తోసేవాడు. కృష్ణకి పాలు పెరుగు నెయ్యి వెన్నలంటే ఎంత ఇష్టమో అవి నిస్వార్థంగా అందరికీ అందించే ఆలమందలంటే అలవి మాలిన ఇష్టం. బడి నుంచి రాగానే పెరటి గుమ్మానికి ఆమడ దూరాన ఉన్న పశువుల పాకకి పరిగెత్తి ముందు చిన్న లేగదూడల నుంచి మొదలుపెట్టి అన్నింటినీ పేరు పేరున పిలుచుకుంటూ చూసేవాడు. ఆవులకి గంగడోలు దువ్వి తన చేత్తో గడ్డి తినిపించేవాడు. అక్కడ ఎప్పుడూ శుభ్రంగా తుడవాలని, ఆవులని దూడలని చక్కగా కడగమని గొడవ చేసేవాడు. వర్షాకాలంలో గోదావరి మంచి పొంగు మీద ఉంది. వరద నీరుకి ఎక్కడెక్కడి నుంచో వచ్చే నీటికి తోడు పాములు కూడా వచ్చి చేరుతాయి. నీళ్లల్లో ఈత కొడుతోన్న సుబ్రహ్మణ్యం కాలికి చుట్టుకుందొక పాము. మామూలు నీటి పాములే ఎక్కువగా ఉంటాయి. నీటి పాము అయితే మనం కదలకుండా నీళ్లల్లో కొన్ని క్షణాలుంటే దానంతట అదే వదిలించుకుని వెళ్ళిపోతుంది. కానీ సుబ్బుగాడు అరిచి గోల పెట్టడం మొదలుపెట్టేసరికి అది భయపడి బిగుసుకుపోయింది.
కిట్టయ్య గబగబా ఈదుకుంటూ వెళ్ళి నీటి అడుగుకి చేరి చేత్తో ఆ పామును తీసిపడేసి భయంతో దాదాపు మూర్ఛపోయిన సుబ్బుగాణ్ణి ఒడ్డుకు తీసుకొచ్చాడు. ఇంకేముంది, నీరు పాము కాపాడటం. ఈ మూడు మాటలు విన్న సోదెమ్మగారికి ఇది కాళీయమర్దనమే అయ్యింది. అడిగిన వారికి అడగని వారికి చెప్పి మురిసిపోయింది. ఏరా మరి, నేనెప్పుడూ వెళ్ళను, వాళ్ళ బట్టలు పట్టుకుని ఒడ్డునే ఉన్నానమ్మా అంటావు అని అడగాలని పేరిందేవికే తోచింది. అదే అడిగితే, చాలేవే, తోటి పిల్లలందరూ ఆడుకుంటే వాడికి మాత్రం వెళ్ళాలని ఉండదు, లోతుకి వెళ్ళకండిరా నాయనా అని వెనకేసుకొచ్చి అందరికీ వేడిగా పాలు కాచిచ్చింది. మినపసున్ని ఉండలు పెట్టింది బలం అంటూ. భోగిమంటలకి ఎవరిదైనా దొంగలు అవి ఎత్తుకుని వచ్చారని వాళ్ళు దెబ్బలాటకొస్తే వాకిట్లోనే నిలబెట్టేసేది. మాకు లేని తోటలు దొడ్లు మీకేమున్నాయని మావాడు మీ ఇంట్లో ఎత్తుకురావాలి. అయినా అన్నారు కనుక చెప్తున్నా, నిన్ననే నరికిన కొబ్బరి చెట్లున్నాయి, పట్టుకుపోండి, అంతేకాని పిల్లాడి మీద నిందలెయ్యకండి అనేది. అసలే అల్లరివాడు, ఆ పైన ఈవిడ గారాబము, ఇలాగే సాగితే వీడేమవుతాడో అని ఒకసారి కృష్ణ తండ్రి తన అన్నతో అంటే పదో క్లాస్ అయ్యాక కాలేజీకి కాకినాడలో చేరుద్దామని అన్నాడాయన. కానీ సోదెమ్మగారు పడనివ్వలేదు. పంతం పట్టి అన్నం మానేసి మరీ మానిపించేసింది. దేవి కూడా ఇది అవ్వనివ్వండి, డిగ్రీ చదువుకి చూద్దాం అనేసరికి మగవాళ్ళు కూడా ఊరుకున్నారు. బానే చదువుకుంటున్నాడు కదా, చిన్నపిల్లలు ఆ మాత్రం అల్లరి చెయ్యరు. అయినా మనకింత సిరి సంపదలుండగా మనకున్న మగపిల్లలిద్దరూ ఇవన్నీ చూసుకుంటే చాలదు, ఊరికే ఎందుకు వాళ్ళని సాధించటం అని సోదెమ్మగారు అంటోన్నా సరే అప్పటికి దగ్గరలో డిగ్రీ కాలేజ్ లేనందున కాకినాడలో చేర్చారు. ఏమిటో మీరందరూ ఏం చదివేసుకున్నారు, వాడిని మాత్రం అంత దూరాన పడేశారు. కాకినాడ వెళ్ళి రావడం అంటే మాటలా? ఓ చిన్న కారు కొనండి వాడికి, దర్జాగా దొరబాబులా వస్తాడు. అంతేకాని ఈ బస్సులంపటా బళ్ళంపటా పడి రావడానికి వాడికేం కర్మ అని అస్తమాను పోరేది. కాకినాడ ఏం పెద్ద దూరం వదినా, పొద్దున్న బస్సు ఎక్కితే భోజనాల వేళకి మన ఇంట్లో ఉంటాడు అని కృష్ణ తండ్రి చెప్పేవాడు. వాడు అచ్చంగా కృష్ణుడే, కృష్ణావతారమే. అది ఇది అని వాడిని నువ్వు అనవసరపు గారాబం చెయ్యకుండా ఉండుంటే అని విసుక్కుంటోన్న భర్తని కోపంగా మింగేసేలా చూసింది ఆవిడ మాట పూర్తి చెయ్యనివ్వకుండానే.
ప్రతి వారము ఇంటి నుంచి ఎవరో ఒకరు వెళ్ళి చూసి రావడము, నెయ్యి దగ్గర నుంచి అన్నీ పట్టుకెళ్ళి ఇవ్వడము, ఇంచుమించు రెండు వారాలకొకసారి కిట్టయ్య వచ్చి వెళ్ళడము. వీటి మధ్యన కిట్టయ్య బిఏ చదువు ఆడుతూ పాడుతూ ముగిసింది. మంచి మార్కులతోనే పాస్ అయ్యాడు. నే చెప్తే విన్నారా, వాడు ఎప్పుడూ చదువులో వెనకలేడు, ఊరికే కాస్త అల్లరివాడు అందావిడ. ఆ చదువయ్యాక మద్రాసులో ఉండి ఎంఏ చదివాడు. ఆ తర్వాత మాత్రం ఉద్యోగం చెయ్యడం తన వల్ల కాదు, ఒకరి కింద పనిచేసేవాడు నాయకుడే కాదు, నేను ఇక్కడే ఉండి వ్యవసాయము కొబ్బరి వ్యాపారము చూసుకుంటాను అని కృష్ణ గట్టిగా చెప్పేసినప్పుడు ఆవిడ ఎగిరి గంతేసింది. మరే నిజమే, మా బాగా చెప్పావురా కన్నయ్య, ఎవరి దగ్గరో నాలుగు వందలకి మూడు వందలకి పనిచేసే అవసరం నీకేమిటి? అయినా ఆ వెధవ హోటల్ తిళ్ళు పట్నవాసపు తిరుగుళ్ళు నీకు పడవు. హాయిగా నీడపట్టును ఉంటూ మమ్మల్ని చూసుకుంటూ సుఖంగా ఉండు, నీకో చక్కటి పిల్లని చూస్తాం అని ఉత్సాహపడింది. చిన్ననాటి చిలిపితనం పోకపోయినా వయసు తెచ్చిన పెద్దరికము ఆలోచనలతో కృష్ణ ఎంతో వ్యవహార దక్షతతో పనులన్నీ చేసేవాడు. అది వ్యవసాయమైనా వ్యాపారమైనా. అదే కాక ఊరికెప్పుడు ఏదో మంచి చెయ్యాలని తపన పడేవాడు. వెనకాల పారే కాలవ మీద వంతెన ఉంటే రైతులకి కూలీలకి వెళ్ళి రావడానికి అనువుగా ఉంటుందని గమనించి ఊరిలో కుర్రాళ్ళందరినీ జతచేర్చి కూలీల సహాయంతో చిన్న వంతెన కట్టించాడు. దానివల్ల ఆ పక్క నుంచి ఈ పక్కకి తాటి దుంగలని వంతెనలుగా వేసుకుని నడిచొచ్చే బాధ తప్పింది. అందరూ కిట్టయ్యబాబు తలుచుకున్నాడు కనుక ఇదిలా అమిరింది అని సంబరపడిపోయారు. వంతెన కొద్దిగా ఎత్తుగా కట్టినందువల్ల గోదావరి పొంగినా వంతెన మీదకి నీళ్ళొచ్చేవి కాదు. యశోదమ్మగారు కృష్ణ పెద్ద నాగార్జున సాగర్ డ్యాం కట్టించినంత హడావుడి చేసింది. ఊరంతా భోజనాలు పెట్టించేసింది. ఈ మాఘమాసంలో ఎలాగైనా పెళ్లి చేసేద్దాం, వేసంగుల్లో అయితే వేడికి పిల్లాడు తట్టుకోలేడు అని కంగారు పడుతూ పిల్లని చూడడానికి శ్రావణమాసంలో ముహూర్తం కూడా చూడమంది. అన్నీ నీ ఇష్టమేనా, వాడి అమ్మా నాన్న ఏమనుకుంటున్నారో అడగవద్దు అని భర్త అంటే, నాకంటే దానికేమి ఎక్కువ తెలుసా చిన్నపిల్ల, పైగా మీకు ఇంకో రహస్యం చెప్పనా, అలనాడు కృష్ణయ్య ఎనిమిది పెళ్ళిళ్లల్లో ఒక్కటి కూడా యశోదమ్మ చూడలేదు. ఆలస్యం చేస్తే నాకు అలాగే అయిపోతుందేమో అని భయం అని అమాయకంగా ఆవిడన్న మాటలకి అందరూ నవ్వేసి సరే నీ ఇష్టం అనేశారు.
శ్రావణమాసం రానే వచ్చింది. ఓనాటి రాత్రి చిన్న చినుకులతో మొదలైన వాన చూస్తూ ఉండగానే పెద్దదయ్యింది. ఏనుగు తొండాలతో కురుస్తున్నట్టుగా వస్తున్నాయి జలధారలు. ఇదేమిటి, పెళ్లి చూపులకెళ్ళడానికి అనుకుంటుంటే ఇలా వర్షం అనుకుంది ఆవిడ. ఇంతలో కిట్టయ్య గబగబా చెప్పులేసుకుని పొలం వైపు వెళ్ళసాగాడు. ఇంత వానలో ఎక్కడికి కృష్ణ అని పేరిందేవి అడుగుతూ ఉండగానే, కొట్టం దాకా వెళ్ళొస్తానమ్మా, ఆవులు పాలేళ్ళు ఎలా ఉన్నారో తెలియదు కదా అన్నాడు. ఇప్పుడెందుకురా, వాన కాస్త తెరిపి రాగానే వెళ్ళొచ్చు కదా, అసలే చెట్లు అవి పడిపోతున్నాయట అవధానులు గారు చెప్పారు. పైగా ఎక్కడలేని పురుగు పుట్రా చేరతాయి ఈ వర్షం నీళ్ళకి. పేరుకి మధ్యాహ్నం పన్నెండే అయినా అప్పుడే ఆరైనట్టు చీకటిగా ఉంది కూడా, యశోదమ్మగారు కూడా అంది. లేదు దొడ్డమ్మ, ఆవులు వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో, తడిస్తే తడిశారు, అందరినీ పెరటి సావిళ్ళలోకి తీసుకుని వచ్చేస్తే తెల్లారే వరకు బాధ లేదు. ఈ వానలో వాళ్ళు మాత్రం ఇళ్ళకి ఎలా వెళ్తారు, పాపం భోజనం అది వాళ్ళకి మనం చూడకపోతే ఎలాగా అన్నాడు. ప్యాంటు మడత పెట్టుకుని చేతిలో కర్ర మరొక చేతిలో గొడుగు పట్టుకుని బయలుదేరాడు. వెనకే బాబయ్య కొడుకు సీనుగాడు తడిసిపోతావరా అంటున్నా వినకుండా. వెళ్ళినవాడు గంట గడిచినా రాకపోయేసరికి పేరిందేవికి యశోదమ్మకి అనుమానం వచ్చింది. అంతలో చిన్నపాలేరు కుర్రాడు అంతవానలోనూ తాటాకు గొడుగు వేసుకుని వచ్చి గజగజా వణికిపోతూ, మన చిన్నలేగదూడ వర్షానికి భయపడి గుంజకట్టిన తాడు తెంచుకోబోయేసరికి అదవ్వక మెడకి బిగుసుకుపోయిందండి. కిట్టయ్య బాబు గారు బేగి ఏణీళ్ళు అట్టుకురమ్మన్నారు. పాకపైన ఆకులు అవి ఎగిరిపోయాయండి. దూడ కొద్దిగా చలికి భయానికి బిగుసుకుపోయిందండి. చంటిది, దానికి కొద్దిగా నయమైపోగానే అన్నింటినీ లోపలికి తోలుకొచ్చేద్దామన్నారండి కిట్టయ్య గారు అన్నాడు. భోజనం చేస్తున్న భర్తలకి చెప్పారు, ఒకసారి వెళ్ళి చూడండి, మీరు వస్తామంటే వద్దంటూ వెళ్ళాడు, అక్కడ ఏం జరుగుతోందో ఏమిటో అని. వాళ్ళు బయలుదేరుతుంటే వీళ్ళిద్దరూ వెంటపడ్డారు, మేము వస్తాము అని. యశోదమ్మ అయితే మరీను. మొత్తానికి ఇంటిల్లిపాది బయలుదేరారు. ఉండడానికి పెరటివాకిలి సుమారు దూరంలోనే ఉన్నా ఆగకుండా పడుతోన్న వర్షము, దానివల్ల బురదగా తయారైన నేల అడుగు తీసి అడుగు వెయ్యడమే కష్టంగా ఉంది. ఆయాసపడుతూ అక్కడికి చేరిన వాళ్ళు అక్కడి దృశ్యం చూసి ఆశ్చర్యపోయారు.
పశువుల పాక కూలిపోవడానికి సిద్ధంగా ఉంది. పైన కప్పిన కొబ్బరాకులన్నీ చెల్లా చెదురైపోయాయి. గాలికి ఎగిరిపోయిన గడ్డి అన్ని వైపులా చెదిరిపోయి ఉంది. ఆవులు కొన్ని భయంతో అరుస్తున్నాయి. మరికొన్ని తాడు తెంపుకోవడానికి ప్రయత్నిస్తూ కట్టేసిన రాటల చుట్టూ తిరుగుతున్నాయి. ఒకవైపున దూలం విరిగిపోయి వంగిపోతుంటే దాన్ని తన భుజం కాపుగా పెట్టి ఆపడానికి ప్రయత్నిస్తూ అన్నింటివి కట్టుతాళ్లు విప్పి లోపలికి తీసుకెళ్లమని పాలేళ్లకి పురమాయిస్తున్నాడు కిట్టయ్య. బరువుని బాధని పళ్ళ బిగువున బిగబట్టి పాకనాపుతున్న కిట్టయ్యను చూడగానే యశోదమ్మకి కళ్ళలో గిర్రుం తిరిగాయి నీళ్లు. త్వరగా అతనికి సాయం చేయడానికి వెళ్ళారు అతని నాన్న పెదనాన్న. అంత వానలోనూ చలిలోనూ అతని ముఖం నిండా అలుముకున్న స్వేదబిందువులు. కట్టుతాడు పీకకి ముడివేసుకుపోయిన లేగదూడని కొట్టంలో తడవకుండా మిగిలిన గడ్డిలో పడుకోబెట్టారు. దాన్ని ఎత్తుకున్నాడు కృష్ణ తండ్రి. అప్పటికి తలకో నాలుగు చొప్పున మిగిలిన ఆవుల్ని తోలుతున్నారు. ఆఖరి పశువు వెళ్ళగానే అప్పటి వరకు భుజాన పెట్టుకున్న బరువుని వదిలి ఒక్క గెంతున బయటికి దూకాడు కృష్ణ. తడిసిన పాకేమో పెద్ద శబ్దం చెయ్యకుండానే మెల్లిగా పక్కకి ఒరిగిపోయింది. ఆ బరువుకి చిరిగిన చొక్కాలోంచి ఎర్రగా కమిలిపోయిన భుజము, తాటివాసాలు గుచ్చుకుని రక్తం కారుతోన్న మెడా చూసి యశోదమ్మకి ఏడుపు ఆగలేదు. అయ్యో నా తండ్రి, పశువుల కోసం ఇంత ప్రాణం మీదకి తెచ్చుకుంటావురా? పద పద, ఇంటికెళ్ళగానే మందు రాసి కాపడం పెడతాను అని చీర కొంగుతో ముఖము మెడ తుడిచింది. పేరిందేవి కూడా, నాన్న వాళ్లను పిలవ్వచ్చు కదా నాన్న, ఒక్కడివే ఇంత సాహసం చెయ్యాలా, నీకేదైనా అయితే అని కళ్ళ నీళ్లు పెట్టుకుంది. అంత సమయం లేదమ్మా అని కిట్టయ్య ఏదో చెప్పబోతుంటే, వాడికి ఏమీ అవ్వదు, వాడు సామాన్యుడు అనుకుంటున్నావుటే, సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ అంశలో పుట్టాడు. అది మీరెవ్వరూ నమ్మకపోయినా నిజం. లేకపోతే ఇందాక వాడు చేసిన పని మానవమాత్రులు చెయ్యగలిగేదా? మీకెవ్వరికీ గోవర్ధనగిరి ఎత్తడం గుర్తుకు రాలేదు కాబోలు. నాకైతే ఇంతసేపు అదే దృశ్యం కళ్ళ ముందు కదిలింది సుమా. చిన్నప్పుడు రోలు పడేయడం దగ్గర నుంచి అన్నీ ఆ కృష్ణయ్య కథలోలాగే మన కిట్టయ్య కథలోనూ జరుగుతున్నాయి. నాకైతే ఆనాడు గోవర్ధన పర్వతాన్ని చిటికెన వేలుతో ఎత్తి ఆలమందల్ని కాచిన శ్రీకృష్ణుడే వీడు. మన పూర్వజన్మ పుణ్యాన నువ్వు వీడి కన్నతల్లివయ్యావు. నీకు అక్కని తోడికోడల్ని అయినందుకు నేను పెంచాను అని భక్తిగా కళ్ళు మూసుకుంది.
అన్ని మాటలు ఇక్కడేనా? వాన ఎలా కురుస్తోందో చూడు. లోపలికెళ్ళి పిల్లల సంగతి ఆవుల సంగతి చూడాలి ముందు, తర్వాత మిగతావి తీరిగ్గా మాట్లాడుకుందాం అన్నారు యశోదమ్మగారి భర్త. అందరూ గబగబా లోపలికి నడిచారు. అప్పుడావిడంది, వీడికి తప్పకుండా రుక్మిణీదేవి జన్మ నక్షత్రంలో పుట్టిన పిల్లనో కనీసం ఆ పేరున్న పిల్లనో చూడాలి. రేపు శాస్త్రులు గారిని కనుక్కోవాలి. స్వాగతంగా అనుకుంటున్నాను అనుకుంటూనే పైకి అన్న ఆవిడ మాటలకి అందరూ నవ్వుతుంటే, ఒక్క రుక్మిణిని చూస్తే చాలా, మిగతా ఏడుగురు కోడళ్ళో మరి అన్న భర్త మాటలకి ఆవిడ నవ్వేసింది. ఇక్కడితో ఈ చక్కటి కథ సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.